నమస్తే, నా పేరు krishnamraju VVR. Janasena ప్రధాన కార్యదర్శి, సినిమా నటుడు నాగబాబుకు మంత్రి పదవి ఇస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రకటించింది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించింది. ఇది నిజానికి కొంత అనూహ్య పరిణామం. నాగబాబుని రాజ్యసభకు పంపిస్తారు అన్న వార్తలు కూడా వచ్చాయి. కానీ అనూహ్యంగా ఆయన్ని మంత్రిగా చేయటం అనేది జరగబోతోంది. నిజానికి నాగబాబు ఇప్పటి వరకు కూడా ఎక్కడ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఆయనకు ఓటు హక్కు కూడా ఆంధ్రప్రదేశ్లో లేదు. హఠాత్తుగా ఆయనకి మంత్రి పదవి ప్రకటించడంతో ప్రధానంగా రియాక్ట్ అవుతోంది ఈ రోజున బాలకృష్ణ అభిమానులు. బాలకృష్ణ అభిమానులకి నాగబాబుకు సంబంధించిన మద్దతుదారులకి మధ్యన ఒక కోల్డ్ వార్ అనేది ఎప్పటి నుంచో ఉంది. అదేమిటంటే గతంలో నాగబాబు ఒక ఇంటర్వ్యూ ఇస్తూ బాలయ్య అంటే ఎవరో నాకు తెలియదు, నేను ఆయన గురించి మాట్లాడను అని చెప్పడం జరిగింది. అప్పట్లో నాగబాబు చేసిన ఆ వ్యాఖ్యల మీద తీవ్రమైన దుమారం చెలరేగింది. ఆ తర్వాత తాజాగా ఈ కొత్త నిర్ణయం నేపథ్యంలో నాగబాబు ముఖ్యమంత్రి కాబోతున్న తరుణంలో బాలయ్య అభిమానులు అలాగే కొంతమంది తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా తమ తీవ్రమైన నిరసనను సామాజిక మాధ్యమాల వేదికగా వ్యక్తం చేస్తున్నారు. అసలు నాగబాబుకి ఎందుకు పదవి ఇవ్వాలి? ఆయన పవన్ కళ్యాణ్కి రక్త సంబంధీకుడు. అయితే రక్త సంబంధీకుడికి పదవి ఇవ్వకూడదా అంటే బాలయ్య అభిమానులు ఏమంటున్నారంటే, గతంలో పవన్ కళ్యాణ్ అనేక ప్రచార సభల్లో తెలుగుదేశం పార్టీలో వారసత్వ రాజకీయాలు ఉన్నాయి, రక్త సంబంధీకులకి పదవులు ఇస్తున్నారు అని తప్పుపట్టమే కాకుండా తాను అటువంటి పని చేయను అని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఆ విషయాన్ని బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు ఈ రోజున సామాజిక మాధ్యమాల వేదికగా ప్రస్తావిస్తూ పవన్ కళ్యాణ్ ఎందుకు మాట తప్పాడు అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, రాజకీయ అనుభవం లేకుండా ఎక్కడా పోటీ చేయకుండా హఠాత్తుగా నాగబాబుని మంత్రివర్గంలోకి తీసుకోవటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉందన్న వ్యాఖ్యలు కూడా వారు చేస్తున్నారు.
వారు ఏమంటారంటే, బాలకృష్ణకి చాలా అనుభవం ఉంది రాజకీయంగా, ఆయన అనేక సార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు, ఇప్పటి వరకు ఆయనను ఒక్కసారి కూడా మంత్రిగా ఎందుకు చేయలేదు అని వారు ప్రశ్నిస్తారు. దానికి ఈ నాగబాబు మద్దతుదారులు, జనసేన మద్దతుదారులు ఏమంటారంటే, ఎంతమందిని చేస్తారు? చంద్రబాబు నాయుడు గారు, ఆయన కొడుకు, అలాగే బాలకృష్ణ, ఆయన వియ్యంకుడు, ఆయన అల్లుడు, ఇంతమంది ప్రస్తుతం పార్లమెంటు అసెంబ్లీలో ఉన్నారు కదా, మళ్ళీ ఎంతమందికి పదవులు ఇవ్వాలని చెప్పి ఈ జనసేన మద్దతుదారులు కౌంటర్ ఇస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నాగబాబుకు మంత్రి పదవి కట్టబెట్టడం అనేది తెలుగుదేశం పార్టీలోని కొన్ని వర్గాల వారు, అలాగే బాలకృష్ణ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారేమోనని అనిపిస్తుంది. కానీ జనసేన వర్గాలు మాత్రం ఈ పరిణామం పట్ల తీవ్రమైన సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఒక ఫోర్స్గా ఎదుగుతున్నారని, జాతీయ స్థాయి నాయకుడిగా ఇప్పటికీ ఎదిగాడని, ఇప్పుడు తన అన్నగారికి మంత్రి పదవి ఇప్పించుకోవడంతో ఆయన ఎన్డీఏలో ఒక గట్టి పట్టును కలిగి ఉన్నారు అని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ అని చెప్పి ఈ జనసేన నాయకులు అంటున్నారు. బహుశా ఇది నిజమే కావచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వ్యూహాత్మకంగా ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత తన పావులను కదుపుతున్నారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ తన ఇన్ఫ్లుయెన్స్ను, తన ప్రభావాన్ని చూపించే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. అవసరం వస్తే ఆయన ఎన్డీఏ ప్రభుత్వంలోని లోపాలను కూడా ఎత్తి చూపుతున్నారు. దీనికి రెండు ఉదాహరణలు. ఒకటి, శాంతి భద్రతల విషయంలో ఆయన స్వయాన రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత గారి పనితీరును కూడా తప్పుపట్టారు. అవసరం వస్తే తానే హోంశాఖ పగ్గాలు చేపడతానని హెచ్చరించారు. ఆ తర్వాత రాష్ట్రంలో ఎప్పటి నుంచో అప్రతిహాతంగా జరుగుతున్న రేషన్ బియ్యం స్మగ్లింగ్ కూడా ఆయన హైలైట్ చేస్తూ ఒక ఇమేజ్ని సంపాదించుకున్నారు. అదేమిటంటే, పవన్ కళ్యాణ్ ఎక్కడైనా తప్పు జరిగితే దాన్ని సహించడం లేదు, ఎత్తి చూపిస్తున్నారు అని చెప్పి. ఇది రాష్ట్ర స్థాయిలో ఆయన తన స్థానాన్ని గట్టిపరుచుకుంటూ తన వర్గం వారికి ఒక సంకేతాన్ని పంపిస్తున్నారు, నేను I'm very strong అని చెప్పి. ఇక జాతీయ స్థాయికి వచ్చేటప్పటికి జాతీయ స్థాయిలో కూడా పవన్ కళ్యాణ్ ప్రభావం అనేది ఈ రోజున కాస్త కూస్తూ కనిపించింది. ఎందుకంటే తిరుపతి లడ్డూ ప్రసాదం వివాదం విషయంలో చంద్రబాబు నాయుడు కాస్త తొందరపడి చేసిన వ్యాఖ్యలకు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల నుంచి కాస్త మందలింపులకు గురయ్యాడు ఆయన. ఆ తరుణంలో పవన్ కళ్యాణ్ వ్యూహాత్మకంగా సనాతన ధర్మాన్ని తాను కాపాడే ఒక రక్షకుడిగా తనను తాను ఒక ఇమేజ్ బిల్డప్ చేసుకుంటూ, తనకు తాను ఒక ఇమేజ్ బిల్డప్ చేసుకుంటూ జాతీయ స్థాయిలో బీజేపీ నాయకత్వంతో పాటు జాతీయ స్థాయిలో సనాతనవాదులందరినీ కూడా ఆకట్టుకున్నారు. ఆ సంఘటన నేపథ్యంలో, అంటే అప్పట్లో పవన్ కళ్యాణ్ దీక్ష తీసుకోవటం, వారాహి డిక్లరేషన్ చేయటం, ఇవన్నీ చేసిన తర్వాత జాతీయ స్థాయిలో కొన్ని లక్షల మంది ఆయనకు అనుకూలంగా సామాజిక మాధ్యమంలో పోస్టులు పెడుతూ పవన్ కళ్యాణ్ని ఒక అభినవ శివాజీగాను, ఒక అభినవ బాల్ ఠాక్రేగాను అభివర్ణించారు కూడా. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా బీజేపీ తరఫున పోటీ చేయటం, ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట యాదృచ్ఛికంగా బీజేపీ గెలవడంతో బీజేపీ నాయకత్వం కూడా ఆయన పట్ల ఒక పూర్తి నమ్మకంతోనూ సంతృప్తితోనూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ క్రమంగా తన ఇమేజ్ని పెంచుకుంటూ రాష్ట్ర రాజకీయాల్లో తన స్థానాన్ని బలపరుచుకుంటూ, మరోవైపు బీజేపీ సహకారంతో చంద్రబాబు నాయుడుకు కూడా సవాల్గా మారినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు.